డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తే ది సత్య ఏమో ఆ రిపోర్ట్స్ అయితే ఓపెన్ చేయడానికి ఇలా తీస్తూ ఉందన్నమాట. అంతలోగా రిపో న్యూస్ రిపోర్టర్స్ అయితే వస్తూ ఉన్నారనమాట. ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ మీరు చదవడానికి కానీ చూడడానికి కానీ వీలు లేదని చెప్పేసి అయితే న్యూస్ రిపోర్టర్ ఒక అతనైతే అంటూ ఉంటారనమాట. అంతలోగా మహాదేవి వాళ్ళ వాళ్ళ ఆవిడ అయితే వచ్చి ఆ రిపోర్ట్స్ని అయితే మాతో పాటు ఒక డాక్టర్ అయితే వచ్చారు, అతనే చదవనివ్వండి అని చెప్పేసి అయితే న్యూస్ రిపోర్టర్స్ అంటూ ఉంటారనమాట. సత్య అయితే అటువైపు చూస్తూ ఉందన్నమాట. అక్కడ ఉన్న ఆ డాక్టర్ అయితే చదువుతూ ఉన్నాడు ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ అయితే. మహాదేవయ్య చిన్న కొడుకు విషయానికి వస్తే అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు. అందరూ కూడా ఆకర్ష ఆసక్తిగా చూస్తూ ఉన్నారు, ఏం చదువుతున్నారా అని చెప్పేసి అయితే. మహాదేవయ్య రెండో కొడుకు కృష్ణకి మహాదేవయ్యకి రిపోర్ట్స్ అయితే మ్యాచ్ అవ్వడం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే మహాదేవయ్య షాక్లో ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న క్రిష్ అయితే చూస్తూ ఉన్నాడు, ఏంటి నా జాతక నాది అతనిది డిఎన్ఏ కలవలేదు అని చెప్పేసి అయితే. సత్య అయితే అమ్మయ్య బయటపడింది అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share, subscribe.